గత కొంతకాలం నుండి సైబర్ నేరగాళ్లు మోసాలు పెరిగిపోతున్నాయని, వీటిని అరికట్టేందుకు ఎప్పటికప్పుడు పోలీసులు చర్యలు తీసుకుంటున్నా ఇంకా అనేక మంది మోసాలు గురవుతున్నారని గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ అన్నారు. గురువారం సాయంత్రం ఎన్టీపీసీ కృష్ణానగర్ కాలనీ ఎస్ఆర్ఎం అపార్ట్మెంట్లో సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించారు. కొద్ది నెలలుగా నమోదవుతున్న సైబర్ నేరాలను పరిశీలిస్తే బాధితుల్లో ఎక్కువగా క్రిప్టో, బిట్కాయిన్తో పాటు పలు రకాల సైబర్ నేరాలు బాధితులే అధికంగా ఉంటున్నారని అన్నారు. ప్రజలను చైతన్యపరచాలనే ఉద్దేశంతో సైబర్ అవగాహన కార్యక్రమంలో భాగంగా crypto currency, bitcoins, multi level marketing frauds గురించి మరియు సైబర్ నేరాలపై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు.
ఉన్నాడు. ఖాళీగా ఇంట్లో కూర్చుంటాడు. సారీ, ఖాళీగా కూర్చున్నాడు అని అన్నాను. సరే, ఏదో రకంగా కూర్చున్న తర్వాత ఫేస్బుక్ లేకుంటే ఇన్స్టానో లేకుంటే ఏదో చేస్తే ఏదో ఒక మెసేజ్ వస్తుంది. అన్నోన్ మెసేజ్ వచ్చేసి మీరు లైక్ చేస్తే చాలు మీకు డబ్బులు పడతాయని ఒక మెసేజ్ వస్తుంది. ఏముంది, లైక్ చేయడమే కదా అని చెప్పేసి లైక్ చేస్తాడు. అట్లా 3 లైకులు 4 లైకుల తర్వాత ఆ 10 లైకులకు 100 రూపాయలు ఇస్తాడు. అబ్బా, 10 లైకులకు 100 రూపాయలు వచ్చినాయి కదా అని చెప్పేసి మళ్ళీ 4 లైకులు కూడా. అట్లా ఏమైంది తర్వాత మీరు మీకు ఇట్లా వచ్చింది కాబట్టి మీరు కొంత పెట్టుబడి పెట్టండి అని చెప్పి అప్పుడు మెల్లగా మిమ్మల్ని దాంట్లోకి లాగుతారు. ఓ 1000 రూపాయలు పెట్టుబడి పెడితే 1100 వస్తాయి. అబ్బా, 1000 రూపాయలకు 1100 వచ్చినాయి కదా అని చెప్పేసి 10,000 పెడితే ఇంకొక 5,000 వేస్తారు. అట్లా మిమ్మల్ని ఒక స్థాయి దాకా తీసుకెళ్ళి అప్పుడు మొదలవుతుంది. 50,000 పెట్టండి మీకు ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయంటే మనం 50,000 వేసేస్తాం. 50,000 వేసిన తర్వాత మీకు అకౌంట్లోకి డబ్బులు వచ్చినట్టు పైన చూపిస్తారు కానీ వెయ్యం. మోసం ఎట్లా జరుగుతుందంటే మీకు 50,000 అకౌంట్లో పడ్డ తర్వాత 50,000కు బదులు 1,00,000 రూపాయలు మీ అకౌంట్లో చూపిస్తుంది, కానీ దాంట్లో డబ్బులు ఉండవు, మీకు విత్డ్రా చేసుకోవడానికి టైం ఉండదు, పర్మిషన్ ఉండదు. అట్లా వాడు మిమ్మల్ని ఇంకొకటి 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 అట్లా 3 లక్షలు 4 లక్షలు 5 లక్షలు దాటిన తర్వాత అప్పుడు మీకు డౌట్ వచ్చి ఎస్ఐ గారికో 100కో వాళ్ళకు 1930కో కొట్టేస్తే ఆ లోపు మీ 5 లక్షలు పోతుంది. ఎవరు పోయినా రావు. ఇది వాస్తవం. ఈలోపు వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అంటే ఈ రకమైన సైబర్ మోసాలకు అంతే ఉండదు. మీకు అంటే ఇట్లా మీకు ఉదాహరణలు చెప్పాలంటే వందల ఉదాహరణలు చెప్పవచ్చు. ఒక టెకీ అమ్మాయి ప్రెగ్నెన్సీ అయ్యి ఇంట్లో డెలివరీ కొరకు ఇంటికి వచ్చి ఆన్లైన్ ఉద్యోగం చేస్తూ ఉంది. ఆమె టెక్నాలజీ తోటి క్యాబ్ జర్నీలో ఉద్యోగం చేస్తుంది. డెలివరీ కొరకు ఇంటికి వచ్చింది. ఇంట్లో ఉన్నాను కదా అని చెప్పి ఇంకొక జాబ్ చేసుకుందామని చెప్పి ఈ వేరే సెకండ్ జాబ్ కొరకు ఇట్లా 5 లక్షలు మోసపోయింది. అంటే దీనికి మనం చెప్పాల్సింది ఏంటంటే నాలెడ్జ్ కానీ లేకుంటే టెక్నాలజీ కానీ ఏది సంబంధం లేదు. ఉన్నది ఒకటే ఒకటి ఏంటి అంటే అత్యాశ. ఎవరికైనా కానీ ఉన్న ఏకైక కారణం మనం మోసపోవడానికి గల కారణం ఏంటి అంటే అత్యాశ. అదే మీరు అందరూ టీవీలు చూస్తారు, మా ఎస్ఐ గారు ఎక్కడ పోయినా అది చెప్తా ఉంటారు, ఎవ్వరికి డబ్బులు ఉచితంగా రావు.
ఏంటిదా డైలాగ్? లలిత జ్యువెలర్స్ డైలాగ్. ఎవ్వరికి కూడా డబ్బులు ఉచితంగా రావు. ఎవరు ఇస్తారు ఉచితంగా? ఎవరు ఇయ్యరు. ఏంటి అని అంటే మనం ఒక వ్యక్తిని ఇంకో మనకున్న ఆశ ఏంటి అంటే మనం ఫ్రీగానే ఉన్నాం కదా, ఏదో ఒక ట్రయల్ వేసి చూద్దాం, మనం ఊరికనే ఉన్నాయి కదా, మనం పోతాయా అని చెప్పి మనంతటా మన యొక్క నెగ్లిజెన్స్ వల్ల జరిగేటువంటి మోసాలే ఇవన్నీ కూడా ఆన్లైన్. ఇంకొకటి నేను ఇప్పుడు చెప్తున్నాను, మీరు ప్రయత్నం చేసి చూడండి. మీరు ఆ ఫేస్బుక్లో కానీ లేకుంటే ఇంకా ఇన్స్టాలో కానీ మీరు ఒక షర్ట్ కొందామని చెప్పేసి ఇట్లా ఊరికనే బ్రౌజ్ చేయండి. ఒక షర్ట్ కొందామని ఏదో ఒక షర్ట్ని కనుక మీరు నొక్కి చూసి కొనద్దు, మీకు వరుసగా ఒక 10-15 యాడ్స్ వస్తాయి దాని మీద, మళ్ళీ వేరే యాడ్ రాదు. మీరు ట్రై చేసి చూడండి కావాలంటే. ఇప్పుడు నేను అంటున్నాను కాబట్టి ట్రై చేసి చూడండి. మీరు ఒక షర్ట్ కొనాలని చెప్పేసి కనుక ఏదో ఒక బ్రాండ్ నొక్కి చూస్తే దాని తర్వాత వరుసగా ఒక 10-15 అవే రకాలైన షర్ట్స్కి సంబంధించిన యాడ్స్ వస్తాయి. అంటే మనల్ని టెక్నాలజీ మనల్ని ఏ విధంగా డ్రైవ్ చేసేది అంటే దాంట్లో ఉన్న అల్గారిథమ్స్ ఎట్లా డ్రైవ్ చేస్తాయంటే మీరు ఒక దాన్ని నొక్కితే ఓహో మీరు దీని మీద ఇంట్రెస్ట్ ఉందా అని దాని అదే క్యాలిక్యులేట్ చేసుకొని మిమ్మల్ని స్లోగా ఒక 10-15 యాడ్స్ వచ్చేసి దాంట్లో డిస్కౌంట్ అని ఇదని అదని ఏదో రకంగా వచ్చేసి మిమ్మల్ని కొనే విధంగా టెక్నాలజీ ఆ స్థాయిలోకి వెళ్ళిపోయి మిమ్మల్ని అది చేస్తూ ఉంటారు. సో మనందరం కూడా ఇట్లాంటి వాటిలో బారిన పడకుండా ఉండాలని అంటే జాగ్రత్తలు తీసుకోవడం ఒకటే మార్గం. ఆ జాగ్రత్తలు ఏంటి అని అంటే